హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సొరకాయతో కూర చాలా బాగుంటుంది. కర్రీ కూడా, సొరకాయ కర్రీ కూడా మామూలుగా మనము శనగకాయ విత్తనాలు, వేరుశనగ విత్తనాలు అట్లా వేసుకొని చేసుకుంటాం కదా, పులుసులు పెట్టుకుంటాం కదా. అట్లా కాకోకుండా పచ్చి కొబ్బరి వేసి పచ్చిమిర్చి వేసి చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పచ్చిమిర్చి వేసుకొని పచ్చి కొబ్బరితో కూర, ఎందుకోసం అంటే ఇప్పుడు శ్రావణ మాసం కదా, చాలా కొబ్బరి కూడా వచ్చేస్తుంది. పచ్చి కొబ్బరి మంచిది, healthy కూడా, అందుకోసం అని చెప్పేసి ఈరోజు పచ్చి కొబ్బరితో సొరకాయ కర్రీ చూద్దామా మరి, రెండు చూద్దాం.
ముందు సొరకాయ కర్రీకి ఫస్ట్ సొరకాయ మనం లేతది తీసుకోవాలా, మరి ముదురుది కాదు. దాంతోపాటు కొబ్బరి, పచ్చి కొబ్బరి, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఆల్రెడీ నేను కోసి పెట్టినాను, టమోటా ముక్కలు, కొంచెము అల్లం వెల్లుల్లి, ఇంకా కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. కొత్తిమీర లేదు నా దగ్గర, అందుకోసం కొత్తిమీర లేదు. ఇంకా మామూలుగా తిరువాత గింజలు తిరువాత గింజలు ఏవి ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర అన్నీ మన దగ్గర ఏమున్నా కూడా వేసుకోవచ్చు. వేసుకున్నాము, అంటించుకొని కడాయి పెట్టుకున్నాము. ఇంకా కడాయి పెట్టుకుని ముందు ఉల్లిపాయ ముక్కల్ని తిరువాతకిద్దాము. తిరువాతకి వేగేలోగా మనము సొరకాయని కోసుకుంటే సరిపోతుంది. కొంచెం తగినంత ఆయిల్, ఎక్కువ అవసరం ఉండదు దీనికి కూడా. సొరకాయని పీల్ తీసుకున్నాము, పైన పీల్ తీసుకున్నాము. మెత్త బాగుంది కానీ కానీ కొంచెం పీల్ తీసుకుంటే మనకు బాగుంటుంది, అందుకోసమని పీల్ తీసేద్దాం ఫస్ట్. దీన్ని కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. వేడైంది, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇంకా బాగా వేగిపోయింది. తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్న కట్ చేసుకోవాలా. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేద్దాము. ఉల్లిపాయ ముక్కల్ని కూడా మంటను మీడియంలో ఉంచి వేయించుకున్నాము. ఇంకా కొద్దిగా వేయించుకున్నాము ఉల్లిపాయ ముక్కల్ని. లేదంటేనా మనకి పచ్చివాసన వస్తే ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం కలర్ వస్తే బాగుంటుంది సొరకాయ కర్రీకి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఇట్లా వేగినాయి, కొంచెం కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పూర్తి మెత్తగా కాకుండా ఇట్లా కొంచెం కొంచెం కచ్చపచ్చగా దంచుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాము.
మంటను హైలోనే పెట్టుకొని వేయించుకున్నాము. దాంతోపాటు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మనకు వేగుతాయి. ఇంకా కొంచెము ఉల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఉల్లిపాయ ముక్కలు కూడా మనకు బాగా వేగినాయి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని కూడా గ్రైండ్ చేసుకోవాలా. పచ్చిమిర్చిని కూడా గ్రైండ్ చేసినాను ఆల్రెడీ నేను. గ్రైండ్ చేసిన ఈ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. ఎందుకంటే ఇది పచ్చివాసన వస్తుంది పచ్చిమిర్చి కూరలో వేసినామంటే, అందుకోసమే కొంచెం ఇది కూడా వేయించుకుంటే మనకు బాగుంటుంది. దీన్ని కూడా కొద్దిసేపు వేయించుకున్నాము. అంతా బాగా వేగిపోయింది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి అంతా బాగా వేగినాయి. ఇప్పుడు ఈ టమోటా ముక్కలను కూడా వేసేసుకున్నాము. దాంతోపాటు మనము కట్ చేసుకున్నాము కదా ఈ సొరకాయ ముక్కలు. సొరకాయ ముక్కలు కూడా కొంచెం లావే కట్ చేసుకోవాలా, అవి కూడా వేసేసుకున్నాము. దాంతోపాటు కొంచెము పసుపు, కొంచెము ఉప్పు. ఫస్ట్ కొంచెం వేసుకోండి ఉప్పు, ఎందుకంటే సొరకాయలు బాగా మగ్గిపోతాయి తొందరగా, అందుకోసం అని చెప్పేసి కొంచెం వేసుకోండి. తర్వాత మరి కావాలంటే టేస్ట్ చూసుకొని మరి వేసుకున్నాము. మంటను హైలో ఉంచి ఇంకా కొంచెం సేపు సొరకాయ ముక్కల్ని బాగా మగ్గనిద్దాము. కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇంకా ఒకసారి మరి చూడండి ఎంత దగ్గరికి అయిపోయినాయి కదా. ఇప్పుడు మంటను మీడియంలో ఉంచుకున్నాము. ఇంకా ఒక పది నిమిషాలు అయిపోతుంది కర్రీ కూడా. ఫ్రెష్గా ఉంటే మనకు సొరకాయ తొందరగా అయిపోతుంది. కూర కూడా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటాం కదా మనము, చాలా బాగుంటుంది. చూడండి ఎంత దగ్గరికి అయిపోయింది కదా. ఇంకా కొంచెం సేపు ఉంటే ముక్క మెత్తగా అయిపోతుంది. అయిపోయింది, ముక్క కూడా మెత్తగా అయింది. ఇంకా ఒక రెండు నిమిషాలు పెట్టుకున్నాము.
ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం కదా కదా పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరిని కూడా వేసేసుకున్నాం. ఇంకా ఇంకంత బాగా కలిపెట్టేసుకున్నాము. కలిపెట్టి ఒక రెండు నిమిషాలు ఆగినామంటే ఇంకా అయిపోయింది సొరకాయ కర్రీ. చాలా బాగుంటుంది ఈ కర్రీ. కొబ్బరి కదా, పచ్చి కొబ్బరి కదా, మంచిది. పచ్చి కొబ్బరి తింటే కూడా మనము. ఇంకొక రెండు నిమిషాలు ఇంకా మగ్గనిద్దాం కొబ్బరిని కొంచెం సేపు. చూద్దాం ఒకసారి లాస్ట్ ఇంకా రెండు నిమిషాలు కూడా అయిపోయింది. ఆయిల్ కూడా బయటికి తేలింది, అంత బాగా మగ్గిపోయింది కర్రీ. చూడండి సగానికి సగం అయిపోయింది మనకు. ఇంకా కొత్తిమీర వేసుకోవాలా, కానీ కొత్తిమీర లేదు, అందుకోసం కొత్తిమీర వేయడం లేదు. మీరు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకోండి. ఇంకంతనే ఇంకా సూపర్గా ఉంటుంది కర్రీ. ఇంకా రొట్టెలేకి, చపాతీలేకి, అన్నంలేకి, ఏ దానికైనా సూపర్ testy. ఇంకా స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా ఇంకా కొద్దిసేపు మగ్గితే ఇంకా అయిపోతుంది మనకి. అన్నారు కదండి, నేను పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, సొరకాయ కర్రీ, జొన్న రొట్టె చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలకైనా కూడా, చపాతీలకైనా కూడా, ఏ దాంట్లోకైనా కూడా సూపర్గా ఉంటుంది. చూసినారు కదండి సొరకాయ కర్రీ నేను ఎలా తయారు చేశానో. మీకు నేను నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.